తిరుపతిలో తొక్కిసలాట కూడా క్యూ లైన్లో జరిగింది సార్. ఇది కూడా క్యూ లైనే, అంతా సామాన్య భక్తులు. మరి అప్పుడు pawankalyan క్షమాపణ చెప్పారు. మరి ఇప్పుడు కూడా pawankalyan క్షమాపణ చెప్పాలా? ఎవరు బాధ్యత తీసుకోవాలి?
pawankalyan ప్రభుత్వం తరఫున క్షమాపణ చెప్పాల్సింది ఇంకా ఇది, ఎందుకంటే ఇది Accident కాదు, ఇది ఖచ్చితంగా క్రిమినల్ నెగ్లిజెన్స్ వల్ల జరిగింది. ఇంకా తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో Accident అనే ఆర్గ్యూ చేయొచ్చు, అది కూడా Accident కాదు. ఎందుకు కాదు అంటే ప్రాపర్ సూపర్విజన్ లేకుండా తొక్కిసలాట ఇన్ని దశాబ్దాలుగా ఎన్నడూ జరగలేదు. టోకన్లు ఇచ్చే పద్ధతి ఇప్పుడు మొదలైందా? దానికి ప్రాపర్గా మేనేజ్ చేయకపోవడం వల్ల జరిగింది. కనీసం అదన్నా మేము అనుకోవచ్చు. గోడ కూలడం అయితే ఎవరు అవసరం లేదు, తొక్కిసలాట కూడా కాదు కదా. సో ఈ గోడ కూలడం అయితే clear case of criminal negligence. 20 రోజుల కింద కట్టినాక వాళ్ళు ఎందుకు కూలిపోతుంది? అందువల్ల clear case of criminal negligence. నేనేమి Chandrababu నాయుడుది criminal negligence, Pawan Kalyan criminal negligence అనడం లేదు. ఎందుకంటే Chandrababu నాయుడు వచ్చి గోడ కట్టడు, pawankalyan వచ్చి గోడ సూపర్వైజ్ చేయడు. కానీ ప్రభుత్వంలో ఉన్న వారికి జవాబుదారితనం ఉంటుందా లేదా అనేది క్వశ్చన్. ఎవరు ఏ అధికారపైన చర్య తీసుకున్నారు? ఇప్పుడు తొక్కిసలాట జరిగిన వెంటనే కొంతమంది అధికారులను తొలగించారు, అయిపోతుంది అక్కడికి.